గ్రేటర్ హైదరాబాద్లో అవసరమైనన్ని బస్ షెల్టర్లు లేకపోవడంతో ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ పరిధిలో మొత్తం రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు బస్సుల్లో నిత్యం పంతొమ్మిది లక్షల మంది ప్రయాణిస్తున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులోకి రావడంతో ఆ సంఖ్య మరింత పెరిగింది. హైదరాబాద్ మహానగరంలో పదమూడు వందల డెబ్బై బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయగా మరికొన్ని ప్రాంతాల్ని ఆర్టీసీ అధికారులు గాలికొదిలేశారు. దీంతో ప్రయాణికులు మండుటెండల్లోనే బస్సుల కోసం నిరీక్షించాల్సిన దుస్థితి నెలకొంది. బస్సు కోసం ఎదురు చూడడానికి అవసరమైన చోట బస్ షెల్టర్లు లేకపోవడంతో ప్రయాణికులకు కష్టాలు తప్పడం లేదు. ప్రయాణికులు ఎక్కడ బస్సు ఎక్కుతారో సర్వే చేయకుండానే బస్ షెల్టర్లు నిర్మించడంతో చాలా షెల్టర్లు నిరుపయోగంగా మారిపోయాయి. షెల్టర్లు లేని స్టాపుల్లో వృద్ధులు, చిన్నపిల్లలు ఎండవేడిమి తాళలేక రోడ్డు పక్కనున్న దుకాణాల్ని ఆశ్రయిస్తున్నారు. ఇదే సమస్యపై ఎన్నిసార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా ఫలితం లేదని ప్రయాణికులు మండిపడుతున్నారు. బస్ షెల్టర్ల ఏర్పాటులో జాప్యం, నిర్వహణా లోపం కారణంగా ఆర్టీసీ ప్రయాణికులు అనేక అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా గ్రేటర్ ఆర్టీసీ అధికారులు బస్ షెల్టర్లు లేని ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నారు.